హాయ్ అండి, good morning. Welcome to Ranganayakamma kitchen. ఏంటి ఒక్కడే ఉన్నాను చూస్తున్నారా? Venkatesh on the way. Sir right ఇంటికి రావడానికి లేట్ అయిందంట, ఇంకా లేకలేదు. సరే అని ఫోన్ చేస్తే ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కట్ చేస్తున్నాడు. ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మ పడుకున్నాడని చెప్పింది. సరే అత్త త్వరగా లేపమంటే లేపింది. సార్ రెడీ అవుతున్నాడు. ఈ లోపు ఇటు వచ్చాను నేను. ఇవాళ స్పెషల్ ఏంటనుకున్నారు? ఎండు నెత్తళ్ళు టమాటా కర్రీ అండి. ఈ కాంబినేషన్ అయితే చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ముందైతే ఈ ఎండు నెత్తల్ని శుభ్రంగా ఒలుచుకొని ఒక పావు గంట నానబెట్టుకోవాలండి. మాకు బందర్ బీచ్ పక్కనే ఉంది కదా, అన్ని రకాల చేపలు దొరుకుతాయి, ఎండు చేపలు కూడా దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా సరే మచిలీపట్నం వచ్చినప్పుడు ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలా మీకు నచ్చినవి కొనుక్కొని తీసుకెళ్ళండి. మా బందరనే కాదు, సముద్రపు చేపలు, రొయ్యలు, పీతలు వాటి టేస్ట్ ఇంక ఎట్లికి రాదండి.
హాయ్ బావా, గుడ్ మార్నింగ్.
ఏంట్రా ఎంత టైం అయింది? తెల్లారి చాలాసేపు అయింది.
మత్తుగా పడుకుంటే వచ్చి లేపేసావు బావా నువ్వు.
అర్ధరాత్రి వరకు పెత్తనాలు చేయకపోతే పెందలగాడు వచ్చి తిని పడుకోవచ్చు కదరా.
నేను 7ంటికే వచ్చేసాను బావా. స్నానం చేశాను, తిన్నాను, పడుకుందాం అనేపాటికి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు ఉన్నాయి కానీ శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేయి, టైం అన్నా సేవ్ అయిద్ది.
మరి నువ్వేం చేస్తావు?
కర్రీ వండాల్సింది నేనే కదరా.
సరే ఇటు ఇవ్వు, శుభ్రంగా కడుక్కొచ్చి కట్ చేస్తాను. ఇందాకడ ఎంతవరకు చెప్పాను?
స్నానం చేసి తిన్నావు అక్కడ వరకు చెప్పేవురా.
తిని పడుకుందామని మంచం మీద వాలాను. ఈలోపు మా ఫ్రెండ్ ఫోను, బ్రేకప్ అయిపోయింది, ఫుల్గా తాగి చచ్చిపోతా అని ఒకటే గోలంట. ఫ్రెండ్ కదా తప్పదు వెళ్ళాను. అడిగి సరిచెప్పి వచ్చేపాటికి లేట్ అయిపోయింది. పాపం వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి వీడి కోసం ఎదురు చూస్తా గుమ్మం దగ్గర కూర్చున్నారు. వాళ్ళ నాన్న కాలం చేశారు. ఇంటికి మొగ దిక్కు లేట్ అయ్యేసరికి కంగారు పడ్డారు. వీడిని ఆ పరిస్థితిలో చూసి ఆవిడ ఒకటే ఏడుపు ఉంటుంది కదా, మరి ఏమైపోతాడో ఏంటో అని దిగులు ఉంటుంది కదా.
ఇదెక్కడ చూద్దామండి బాబు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు ప్రేమించి మధ్యలో బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం మనల్ని కని పెంచి పెద్ద చేసి 25 ఏళ్ళు వచ్చే వరకు కంటికి రెప్పలా కాపాడిన తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన వాళ్ళని మోసం చేసి ప్రాణాలు తీసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? బ్రేకప్ అంటే బాధ ఉంటుంది కాదను, కానీ మనల్ని నమ్ముకుని ఉన్న వాళ్ళని మోసం చేయడం కరెక్ట్ కాదండి. కన్న కొడుకు పోతే ఆ తల్లిదండ్రులకి వాళ్ళ కట్టి కాలే వరకు గుండెమంట ఉంటూనే ఉంటుంది. పోయేవాడు నిమిషంలో పోతాడు, వాళ్ళు వాళ్ళు మాత్రం బతుకున్నంతకాలం శిక్ష అనుభవిస్తూనే ఉంటారు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలైనా ఉండని, నీ గుండెని ముక్కలు చేసిన బ్రేకప్ ఏదైనా కానీ తట్టుకొని ముందుకెళ్ళాలే కానీ ప్రాణం తీసుకోవాలనుకుని పిచ్చి పనులు మాత్రం చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్. చేతికి అందొచ్చాడు అన్న కొడుకుని పోగొట్టుకున్న తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉంటుందో నేను కళ్ళారా చూశాను. వద్దు బ్రో, ఇలాంటి పరిస్థితి ఏ పేరెంట్స్కి రాకూడదు, ప్లీజ్.
ఆ పిల్ల కోసం ఆడు పోతే వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి పరిస్థితి ఏంటి బావా? ఆవేశంలో బాధల్లో నిర్ణయాలు తీసుకుని బతుకులు నాశనం చేసుకుంటున్నారు. నిన్న మా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఆపారు, లేదంటే ఏమయ్యేది? వదిలిపోయిన వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, మనల్ని నమ్ముకుని ఉన్న వాళ్ళే నరకం అనుభవిస్తారు.
లవ్ అనే కాదండి, ఏ ప్రాబ్లంకైనా చావు అనేది సొల్యూషన్ కాదు. ఎదురుంచి నిలబడితే ఎలాంటి సమస్య అయినా దాటుకొని ముందుకెళ్ళొచ్చు. మీరు కూడా ఎంత హార్డ్ సిచ్యువేషన్లో ఉన్నా ఇలాంటి థాట్స్ రానివ్వకండి. Be happy, be strong. Venkatesh, త్వరగా కట్ చేయి.
బా కట్ చేసేస్తున్నా.
మేమైతే ఎండు నెత్తలు తీసుకున్నామండి. ఈ మచిలీపట్నంలో మార్కెట్లో వచ్చేసరికి కిలో 500 అనమాట. అంటే సైజులు రకాలు ఉంటాయి. మేమైతే కొంచెం పెద్ద సైజే తీసుకున్నాము. ఈ సైజు ఉన్నాయి మేము తీసుకున్నాయి. చూశారు కదా, ఈ సైజు ఉన్నాయి. మేమైతే 100 గ్రాములు తీసుకున్నాం. 100 గ్రాములు వచ్చేసరికి 50 రూపాయలు తీసుకున్నారు. కిలో వచ్చేసరికి 500. కిలో ఇంకా తగ్గొచ్చు, కిలో తీసుకున్నాం కాబట్టి 450 కూడా ఇస్తారు. మేమైతే 100 గ్రాములు తీసుకున్నాము. ఎందుకంటే మాకు మచిలీపట్నం దగ్గరే కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇంట్లో ఉన్న కాడి నుంచి స్మెల్ లేకపోతే చీమలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకనే అప్పటికప్పుడే తెచ్చుకుంటాం మేము. అంటే త్వరగా కొయ్యాలి, నాకు బాగా ఆకలిస్తుందిరా బాబు. కానీ చాలా బాగుంటుందిరా ఎండు నెత్తళ్ళు టమాటా. వంకాయను నెత్తలు కూడా బాగుంటాయి మళ్ళీ కదా.
బాగుంటాయి.
మనమైతే చేపలు అయితే ఒలుచుకోవటం అయిపోయింది. ఇప్పుడు వీటిని శుభ్రంగా తోముకోవాలి. ఆయిల్ మూత పెట్టేస్తా, పెట్టేసి. ఈ ఆయిల్ కాగిన తర్వాత మనం శుభ్రంగా తోముకున్నాం కదా ఎండు నెత్తళ్ళు, ఇటు నూనెలో వేయించుకుందాం. అప్పుడు మనం తినేటప్పుడు కర్రీ చాలా బాగుంటుంది అనమాట. నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో ఎండు నెత్తళ్ళు వేస్తున్నాను. చూసారు కదా, ఈ రకంగా ఏగనివ్వాలి. ఇప్పుడు ఎన్నో గిన్నెలో తీసుకుందాం.
అలాగే ఇదే నూనెలో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఆరిపోయిందా? ఊదు. మొత్తానికి సాధించు. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కొంచెం మెత్తగా మగ్గనిచ్చుకుందాం. మూత పెట్టేస్తే త్వరగా మగ్గుతాయి అన్నమాట. చూశారు కదా, ఈ రకంగా మగ్గనివ్వాలి టమాటా ముక్కలు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒక చిటికెడు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోమాకండి పసుపు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం అనేది కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. ఒక అర చెంచాడు కారం కూడా వేసుకుంటున్నాను. వెంకటేష్, నీళ్ళు ఇస్తావా? అలాగే వాటర్ కూడా వేసుకుంటున్నాను కొంచెం, సరిపోద్దులే. అలాగే ముందుగా ఎంచుకున్న నెత్తలు కూడా వేసుకుంటున్నాను. అలాగే లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను.
లైఫ్ ఉన్నది ఒకటేనండి బాబు, వీలైనంత వరకు చాలా హ్యాపీగా ఉండండి. మీకు మరీ లోన్లీగా అనిపిస్తే మేము కంపెనీ ఇస్తాం రండి.
ఓపెన్ హార్ట్ విత్ వెంకటేష్ అని కొత్త ప్రోగ్రాం పెడదాం.
అందులో నేను యాంకరా బావా?
నువ్వేరా.
అటు ఇటు అయితే బుక్ అయ్యేది నేనేగా.
టెన్షన్ ఎందుకు దండగా, నేనున్నాగా నీకు అండగా.
ఎందుకు నన్ను బుక్ చేయడానికే?
ఏం చేయలేరా. సర్లే కానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కానీ నువ్వు వెళ్ళి మన చెట్టున రెండు అరిటాకులు కోసిరా.
సరే.
వెంకటేష్ తిని ఎలా ఉందో చెప్పాలి.
కాలుతుంది ఇక్కడ తినడానికి.
కానీ ఎండు నెత్తలకి చాలామంది పెద్ద ఫ్యాన్స్ ఉంటారు రా, ఎక్కువ సేల్ అవుతాయి ఎండు చేపల్లో.
అవును.
ఎండు నెత్తలు బాగా సేల్ అవుతాయి. ఎలా ఉందా?
సూపరు.
చాలా బాగుందా? మా వెంకటేష్కి అయితే ఎండు నెత్తళ్ళు అలాగే టమాటా కర్రీ అయితే బాగా నచ్చిందంట. మీరు కూడా ఇటు మచిలీపట్నం వచ్చినప్పుడు, లేదంటే వైజాగ్ సైడు, కాకినాడ సైడు బీచ్లు ఉంటాయి కదా, అక్కడ దగ్గరలో ఎండు చేపలు తీసుకోండి. టమాటా వేసుకొని వండితే అబ్బబ్బబ్బా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది అనమాట.
చేప చేపను తినేయచ్చు, ముళ్ళు ఉండవు.
చిన్న చిన్న ముళ్ళు కదా, తినేయచ్చు. ఆ పైగా మేము నూనెలో వేయించాం కదా, తినేటప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. చిన్న చిన్న ముళ్ళు కదా, ఇంకా నవ్వులేయచ్చు. ఇంకా మనం సొర్ర టైప్ అనమాట, చిన్న చిన్న వాటిని కూడా మింగేస్తాం మనం. కూర అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఉంటాం, బాయ్.